వేదిక మీద ఉన్న గీతాకి, వేదిక ముందు ఉన్న అంజలికి, గీతా అంజలికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మరి ఈ గీతాంజలిని ఆస్వాదించడానికి టెన్ ఇయర్స్ బ్యాక్ కొంతమంది గెస్టులు వస్తే ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ రోజున ఇంతమంది డైరెక్టర్లు రావటం, మా గోపి, అలాగే బాబీ, అలాగే మా బుచ్చిగారు, అలాగే మా మచ్చ రవి, ఇక చాలామంది గెస్టులు, అలాగే శ్రీ విష్ణు కూడా తను లక్కీ హ్యాండు, గోల్డెన్ హ్యాండు, అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్, మా డైరెక్టర్ అమెరికా నుంచి ఎక్స్పోర్ట్ అయ్యాడు అబ్బాయి, నవనవలు ఆడుతున్నాడు ఇప్పుడే. తను ఫస్ట్ డే కలవగానే అన్నే అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం. నేను ఇస్తా. నేను నిజంగానే మా నాన్నగారు టైలరు, బట్టలు కుట్టి పలానా వీధిలో పలానా వెంకట్రావు గారు ఉంటారు ఇచ్చేసి వచ్చారా అనేవాడు. అయితే వెళ్ళేటప్పుడు సాయంత్రం చాలా హుషారుగా ఉండేవాడిని. వచ్చేటప్పుడు రాత్రి పది పదకొండున్నర పది పదకొండు ఆ టైంలో రోడ్డు మీద ఎవరు ఉండేవాడు కాదు. ఒక టెంపుల్ ఉండేది, తర్వాత చర్చ్ ఉండేది, అది దాటితే మసీదు ఉండేది. అక్కడి నుంచి మా ఇంటికి వెళ్ళేవాడిని. చిన్న సందులో ఎంటర్ అయితే కటిక చీకటి. అక్కడ మాత్రం నాకు కొద్దిగా ఒక ప్రాంతంలో ఉనికేది. అయినా పర్లా, టెంపుల్ దాటి వచ్చా, చర్చ్ దాటి వచ్చా, మసీదు దాటి వచ్చా, నన్ను ఎవరు ఏమీ చేయలేరు. అంత ధైర్యంగా ఉండేవాడిని. చిన్న వయసులోనే చెన్నై వెళ్ళిపోయి లైఫ్ లీడ్ చేసినవాడిని. అక్కడే అంత ధైర్యంగా ఉన్నా. ఇద్దరు కాదు పది మంది వచ్చిన ఇలాగే ఉంటా. ఈ సినిమా కోన వెంకట్ తను చెప్పగానే, భయ్యా మనం పార్ట్ టూ తీస్తున్నాం, ఒక అద్భుతమైన కథ అనుకుంటున్నా అనగానే, వెరీ గుడ్ భయ్యా, సేమ్ క్రూ అన్న, సేమ్ క్రూ అన్నాడు. ఓకే, సో హైదరాబాద్లో షూట్ చేసాం, ఆ తర్వాత ఊటీలో షూటింగ్ చేసాం, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చాము. ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎప్పుడు ఫినిష్ చేశారు అనేది నిజంగా ఇది మాత్రం మిరాకల్. డబ్బింగ్ చెప్పా విత్ your permission, ఓకేనా? ఆ డైలాగ్ చెప్పానా? ఏయ్, నువ్వు మణిరత్నం గీతాంజలి కాదే, కోన వెంకట గీతాంజలివి, దయ్యలా పట్టుకున్నావు కదే.
ఇది డైలాగ్ స్పాట్లో చెప్పడం, నిన్న డబ్బింగ్ థియేటర్లో చెప్పడం. అండ్ అలాగే సీను సీను నిజంగా ఇందాక అన్న కోన వెంకట్ చెప్పినప్పుడు ఆర్టిస్ట్గా బిజీగా ఉన్నప్పుడు ఒక డైరెక్టర్ని చేయి పట్టుకొని ఒక సంకలో ఫైల్ పెట్టుకొని ఆఫీసులు తిరిగేవాడు. ఏంట్రా అంటే, అన్న ఒక అద్భుతమైన కథ ఉంది, అన్న ఒక అద్భుతమైన కథ ఉంది అన్నాడు. ఏంటి ఇంత తపన పడుతున్నాడు పాప వీడు, ఎవరైనా మంచి నిర్మాత దొరికితే బాగుండేది అనుకున్నా. కరెక్ట్గా ఆ టైంలో చూసారా, మనిషి అంటే భగవంతుడు మనిషి రూపంలో పంపిస్తాడు, అలా కోన రూపంలో పంపించాడు శ్రీనివాస్ రెడ్డి కోసం. అలాగే ఎంవివి సత్యనారాయణ గారు ఆయన నిర్మాతగా, తను రైటర్గా, హీరోయిన్ని అంత బిజీగా ఉన్న హీరోయిన్ని తీసుకొచ్చి తను చేయటం ఏంటో. ఫస్ట్ సినిమా మనం కలిసి చేసాం ఫోటో, ఆ తర్వాత మసాలా సినిమా చేసాం, ఆ తర్వాత గీతాంజలి చేసాం, బలుపు చేసాం, మళ్ళీ ఇప్పుడు ఈ గీతాంజలి టూ చేసాం. ఒక నిర్మాతకి ఎస్ అన్నీ హిట్టే. అయితే ఒక నిర్మాతకు కానీ ఒక డైరెక్టర్కి కానీ ఒక సినిమా హిట్ అయితే ఒక వంద మంది టెక్నీషియన్స్ మూడు నెలల పాటు ఫుడ్ తింటారు. ఆర్టిస్ట్ అయినా టెక్నీషియన్ అయినా ఈ సినిమా బాగా ఆడాలి అని కోరుకోవాలి తప్ప, ఒకరోజు మనకి డబ్బు ఇవ్వకపోవటం వల్ల ఆ డైరెక్టర్ కానీ ఆ బ్యానర్ కానీ ఇలా అయిపోలి అలా అయిపోలి అని ఎప్పుడు కూడా మన ఇండస్ట్రీలో అనుకోరు. కాకపోతే బయట నుంచి చాలా వార్తలు వస్తుంటాయి, అవి క్యారీ చేసి పాపం కొంత మంచి సినిమాల్ని ఆ సినిమా రిలీజు అయిన షో వెంటనే దానికి రేటింగు దయచేసి, ఎందుకంటే మీరు ఇదే ఇండస్ట్రీలో ఉండాలి, ఇది తప్ప మీకు ఏది కాదు, ఏది రాదు, ఏం చేసుకున్నా మనకి గడవదు. ఈ ఇండస్ట్రీలో మేము ఉండాలి, మాకు ఇది తప్ప వేరే ఏది తెలీదు. సో అందుకోసం చిన్న సినిమాలకైనా పెద్ద సినిమాలకైనా, చిన్న నిర్మాతలకైనా పెద్ద నిర్మాతలైనా డైరెక్టర్లైనా ఎవరైనా సరే ఈ సినిమా బాగుండాలి, ఇండస్ట్రీ బాగుండాలని కోరుకుంటే మనం బాగుంటాం, మన కుటుంబం బాగుంటుంది. సో ఈ సినిమా డెఫినెట్గా ఇంత ఎఫర్ట్ పెట్టారు కాబట్టి ఇది పెద్ద హిట్ అవ్వాలని ఆశిస్తున్నాను. భయ్యా ఆల్ the best scene, అలాగే అంజలి, రాజేష్ అండ్ అలాగే మన సత్య, అలాగే షకలక శంకర్ అండ్ అలాగే చాలామంది, అలాగే సునీల్ ఈ సినిమాలో తను చేయటం జరిగింది. అండ్ అలాగే అవినాష్ కూడా తన బ్లెస్సింగ్స్ ఈ సినిమాకి ఇచ్చాడు. And thank you so much. Thank you Geetha.